Hi everyone, welcome back to Vinnu's-Sha SweetHome. This is Usha. Welcome to another vlog. Early morning time six అవుతుందండి. బయట ఇంకా మబ్బుగానే ఉంది. చలి చాలా ఎక్కువైపోతుంది. అసలు ఎలా ఉందంటే ఫ్రీజింగ్ లైక్ చలి ఉంది. ఈవెన్ డే టైంలో కూడా ఎండ ఉన్నా కూడా చలి వేస్తుంది. అలా ఉందన్నమాట బెంగళూరులో. లేచిన తర్వాత ఫస్ట్ అయితే నేను చేసే పని ఏంటంటే లాండ్రీ వన్ లోడ్ వేసేయడం అండి. ఇంతకు ముందు అయితే రెగ్యులర్గా లాండ్రీ అయితే వేసేదాన్ని కాదు, చాలా చిరాకు వచ్చేసేది. ప్రస్తుతం అయితే ఎవ్రీడే కూడా వన్ లాండ్రీ వేయడానికి చూస్తున్నాను. సో వేసుకుంటే మనకి ఎక్కువ లైక్ పైలప్ అయిపోకుండా, ఎక్కువ పేరుకుపోకుండా ఉంటాయి కదా. సో నేను మీకు ఇంతకుముందు చెప్పినట్టుగా నేను రిన్ లిక్విడ్ డిటర్జెంట్ని యూజ్ చేసేదాన్నండి. ఆ స్మెల్ మా హస్బెండ్ పడట్లేదు అంటున్నారు. సో దానికోసమే నేను మళ్ళీ రెగ్యులర్గా వాడేది యూజ్ చేస్తున్నాను. సో నేను రెగ్యులర్గా సన్ ప్లస్ యూజ్ చేస్తానండి. ఫైవ్ లీటర్స్ది ఒకేసారి తెచ్చేసుకుంటాను. అండ్ దీని స్మెల్ చాలా మైల్డ్గా ఉంటుంది, బాగుంటుంది. సో లాండ్రీ పెట్టేసిన తర్వాత నేను ఇంకా కాసేపు లైక్ ఒక థర్టీ మినిట్స్ అలా ఇంట్లోనే వాకింగ్ చేసుకుంటున్నాను. Because నాకు బయటకు వెళ్ళి చేసేదానికి చలి ఎక్కువగా ఉండటంతో అసలు బయటకు వెళ్ళట్లేదన్నమాట. వాకింగ్ అయ్యాక ఇంకా బ్రేక్ఫాస్ట్ ప్రిపరేషన్ విషయానికి వస్తే లాస్ట్ నైటే నేను అలసందల్ని నానబెట్టేసి ఉంచానండి గారెల కోసం అని చెప్పేసి. దాన్నైతే ఇక్కడ మిక్సీ పట్టేసుకుంటున్నాను. యాక్చువల్లీ ఇక్కడ బెంగళూరులో మేదువడ బాగా దొరుకుతుంది, కానీ మసాలా వడలు కూడా బాగానే దొరుకుతాయి. కాకపోతే ఈ అలసంద గారెలు అస్సలు దొరకవండి. మన రాయలసీమ వాళ్ళకి అలసంద గారెలు అంటే చాలా పిచ్చి కదా. అలసంద గారెలు with chicken curry or mutton curry చాలా టేస్టీగా ఉంటుంది. కాకపోతే మేము చికెన్ మటన్ మానేసి చాలా డేస్ అవుతుంది, దాదాపు త్రీ మంత్స్ అవుతుంది. దానికోసమే గారెల్లోకి నేను చట్నీస్ మాత్రమే ప్రిపేర్ చేశాను. అలసందల్ని నానబెట్టుకున్న తర్వాత ఆల్రెడీ వాష్ చేసే నానబెట్టుకున్నాను. దాని తర్వాత కూడా మనం బాగా వాష్ చేయాల్సి ఉంటుంది, ఎందుకంటే పొట్టు అంతా ఉంటుంది కాబట్టి అది పోయే వరకు ఒక టెన్ టు ఫిఫ్టీన్ టైమ్స్ అయితే నేను ఇక్కడ వాష్ చేసి దాన్ని మిక్సీ పట్టుకున్నాను. సో లాస్ట్లో కొన్ని మిగిలిండగా దాంతోపాటు పచ్చిమిర్చి, అల్లము, కొత్తిమీర, ఆనియన్ కూడా వేసుకొని మిక్సీ పట్టేసుకొని అదంతా కూడా వేసుకొని సాల్ట్ని యాడ్ చేసుకొని టేస్ట్కి సరిపడా బాగా మిక్స్ చేసుకోవాలండి.
సో గారెల పిండి కొంచెం లూజ్ అయింది అనుకోండి, లైక్ కొంచెం వాటరీగా అయితే కొద్దిసేపు ఫ్రిడ్జ్లో పెట్టి తీస్తే, ఫ్రీజర్లో పెట్టి తీస్తే మనకు వేయడానికి కొంచెం ఈజీగా ఉంటుంది. సో దాని తర్వాత అది కలిపి పక్కన పెట్టేసుకొని ఇంకా చట్నీస్కి అయితే ప్రిపేర్ చేసేసుకుంటున్నానండి. లాస్ట్ షార్ట్లో కూడా నేను పోస్ట్ చేశాను. దాదాపు నా మార్నింగ్ రొటీన్ అంతా కూడా ఇలాగే ఉంటుంది. లైక్ మార్నింగ్ లేచిన తర్వాత లాండ్రీస్ పెట్టేసుకోవటము, దాని తర్వాత కాసేపు అలా వాక్ చేసుకోవటము, బ్రేక్ఫాస్ట్ ప్రిపరేషన్స్, ఫ్రెష్ అవ్వటము. సో ఆల్మోస్ట్ ఇలానే ఉంటుంది. జస్ట్ చేంజ్ వచ్చేది మనకు బ్రేక్ఫాస్ట్, ఇవాళ బ్రేక్ఫాస్ట్ రేపు తిన్నాం కదా, సో రోజుకో డిఫరెంట్ బ్రేక్ఫాస్ట్ అయితే ఉంటుంది కదా, సో అదొకటే చేంజ్ ఉంటుంది. దాన్ని బట్టి ప్రిపరేషన్స్ అనేవి మారుతూ ఉంటాయి. సో ఇంకా గారెలు అయితే వేసేసుకుంటున్నానండి. గారెలు వేసేసుకొని ఫ్రెష్ అయ్యి వచ్చేసి ఇక బ్రేక్ఫాస్ట్ అయితే చేయాలి. చూస్తున్నారు కదా, ఎర్రకారం అండ్ అలాగే పల్లి చట్నీ చేశాను. రాయలసీమ వాళ్ళకి ఎర్రకారం అంటే ప్రాణం లేచొస్తుంది కదా. సో మేము బ్రేక్ఫాస్ట్ చేసేసుకొని కొన్ని బాక్స్లో పెట్టుకొని మా బావ వాళ్ళ ఇంటికి అయితే తీసుకెళ్ళాము. సో మళ్ళీ మొదలు మళ్ళీ ఆఫ్టర్నూన్ కోసం లంచ్ ప్రిపరేషన్స్ అయితే స్టార్ట్ అయిపోయాయి. ఏం లేదండి, ఇవాళ గారెలు ఉన్నాయి కదా, సో రైస్ పెట్టేస్తున్నాను. అలాగే దాంతోపాటు ఎగ్స్ కూడా బాయిలింగ్కి పెట్టేశాను, ఇంకా రసం పెట్టేశాను. సో వడలు ఉన్నాయి కాబట్టి వాటితో సరిపెట్టేసుకుంటాం అన్నమాట ఇవాళ. లంచ్ రెడీ అయ్యాక తినేసి కాసేపు అలా రెస్ట్ తీసుకుంటే ఈవినింగ్ అయిపోతుంది. అస్సలు టైం ఉండట్లేదు. సో ఈవినింగ్ ఇంకా మళ్ళీ పనులైతే స్టార్ట్ అయిపోతాయి కదా. సో లాండ్రీకి వేసాను కదా, సో వాటన్నింటినీ తెచ్చి ఫోల్డ్ చేసి పెట్టేసేయాలి. యాక్చువల్లీ ఈవినింగ్స్ యాక్చువల్లీ మేము టోటల్గా టీ కాఫీలు అయితే మానేసాము. బట్ లాస్ట్ డే ఏమైందంటే నేను కొంచెం హెడేక్గా ఉందని బ్లాక్ కాఫీ తాగాను అనమాట ఈవినింగ్. సో నైట్ అంతా నిద్ర పట్టలేదు. సో దానికోసమే నేనైతే కాఫీలు కూడా అవాయిడ్ చేస్తున్నాను, బ్లాక్ కాఫీ కూడా అవాయిడ్ చేస్తున్నానండి. డే టైంలో ఓకే, కానీ evening times after four o'clock కాఫీలు టీలు తాగటం అంత మంచిది కాదు. నిద్ర మనకి స్లీప్ ప్యాటర్న్స్ అనేవి డిస్టర్బ్ అవుతాయి అన్నమాట. సో మన ఛానల్లో గ్రేస్ అండ్ గ్లిమ్మర్ గురించి నేను ఆల్రెడీ చెప్పాను, వీడియోస్ చేశాను. ఇన్ కేస్ ఎవరైనా చూడకపోతే లింక్స్ని డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, ఒకసారి చెక్అవుట్ చేయండి. మంచి మంచి కుర్తీస్ అండి, ethnic wear, office wear kurtis అంతా కలెక్షన్ చూపించాను. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా పర్చేస్ చేయండి. మన గ్రేస్ అండ్ గ్లిమ్మర్లో ప్రత్యేకత ఏంటి అంటే అందరూ ఇచ్చేలాగా ఓన్లీ కుర్తీస్ కాకుండా నేను దాంతోపాటు మ్యాచింగ్ జ్యువెలరీని కూడా ఇస్తున్నాను. సో అదే మన గ్రేస్ అండ్ గ్లిమ్మర్ ప్రత్యేకత అన్నమాట. దాంతోపాటు నేను డైలీ వేర్ వేసుకునే జ్యువెలరీని కూడా పెట్టాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా చెక్ చేయండి, డిస్క్రిప్షన్లో లింక్స్ అయితే ప్రొవైడ్ చేస్తాను. సో కాసేపు అలా నా ప్లాన్స్ ఎలా ఉన్నాయని చూసుకుందామని వచ్చాను.
చూస్తున్నారు కదా, నాకైతే రోజ్మెరీ ప్లాంట్ బాగా వచ్చింది అండ్ బాగా బర్డ్స్ అయితే ఫ్లవరింగ్ అయితే స్టార్ట్ అయింది. Because నేను onion water, banana peel water ఇవన్నీ ఇస్తూ ఉంటాను కాబట్టి. సో ఇంకా ఈవినింగ్ డిన్నర్లోకి ఇలాగ రైస్, రసం, దాంతోపాటు గారెలు ఇంకా ఆమ్లెట్ వేసుకుని తినేసాము. సో ఇదండి, ఇంతటితో vlog ఎండ్ చేస్తున్నాను. వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయడం, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.